వచ్చినటువంటి మహనీయుడు
బలహీనకు
హలో
ముప్పై తొమ్మిదవ మహాత్మా జ్యోతిబా పూలే గారి జయంతి ఉత్సవాలకు ఇచ్చేసినటువంటి గౌరవనీయులు శ్రీ తేజస్ నంద జ్యోతిబా పూలే విగ్రహానికి పూలమాల వేయటకు అందరూ కూడా మీరు వెళ్ళవలసిందిగా మనం చేసిన వారు కూడా అద్భుతంగా చేసినటువంటి మహాత్మా జ్యోతిబా పూలే గారికి
ఈరోజు సూర్యాపేట జిల్లాలో కలెక్టర్ గారి ముఖ్య అతిథులుగా కార్య
సూర్యాపేట జిల్లా
కులము మతములు మరిచి బడుగుల ఒకటి చేసిన భౌ.
గుణగంటి వెంకటేశ్వర్లు ఉద్యోగుల సంఘం బీసీ సంఘం వారు కూడా వేదికపైకి రావాల్సింది కోరుతున్నాం. బీడీడబ్ల్యూ శంకర్ గారిని వేదికపైకి రావాల్సింది కోరుతున్నాం. అంజలి గారిని వేదికపైకి రావాల్సిందిగా టౌన్ ప్రెసిడెంట్ వారిని వేదికపైకి రావాల్సింది కోరుతున్నాం.
మహాత్మా జ్యోతిబా పూలే, క్రాంతి జ్యోతి సావిత్రిబాయి పూలే వారి విద్యా ఆయుధంగా తీసుకున్నారు. మనం కష్టపడైనా ప్రభుత్వం ఇచ్చే ప్ర ప్రోత్సాహాలను, ఇటువంటి అధికారుల యొక్క సలహాలు తీసుకొని మనం అందరం కూడా మన పిల్లలు ఉన్నత విద్య కోసం మీరందరూ కష్టపడుతూ ముందుకు రావాలని చెప్పి మా తల్లులకు నేను విన్నవిస్తున్నాను.
Thank you thank you అన్న.
అదేవిధంగా.
ప్రభుత్వ పరంగా ఈ కార్యక్రమం చేయాలని చెప్పి ఆలోచనతో ఈరోజు ఈ డయాస్ ఏర్పాటు చేసుకొని ఇంకొంచెం.
అదనపు కలెక్టర్ డాక్టర్ పి రాంబాబు మనవి చేస్తున్నాం. తల్లమల్ల హసేన్ గారు, భూపా భూపతి నారాయణ గౌడ్ గారు వారిని కూడా వేదికపైకి వారిని కూడా వేదికపైకి రావాల్సిందిగా మనవి చేస్తున్నాం. అప్పు శ్రీనివాస్, కక్కిరేని నాగయ్య గౌడ్ గారు వారిని కూడా వేదికపైకి రావాల్సిందిగా మనవి చేస్తున్నాం. ముందుగా అదేవిధంగా బీసీ డెవలప్మెంట్ ఆఫీసర్ శ్రీనివాస్ గారిని వేదికపైకి రావాల్సిందిగా మనం చేస్తున్నాం.
మనం చూసుకుంటే చాలా విషయాలు, అది గవర్నమెంట్ స్కూల్ కావచ్చు, రెసిడెన్షియల్ స్కూల్స్ కావచ్చు, కేజీబీవీలు కావచ్చు, వాటికి ఇంకా మంచి సేవలు అందించడానికి, అదేవిధంగా మంచి చదువు చెప్పడానికి కృషి చేస్తూ ఉన్నాము.
రీసెంట్గా మనం గవర్నమెంట్ స్కూల్లో కూడా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా ఒక పదమూడు స్కూల్స్లో మోడల్గా ముందు తీసుకొని ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వాడుకుంటూ చదువు చెప్పడానికి కూడా ఈ సూర్యాపేట జిల్లాలో, తెలంగాణ రాష్ట్రంలో చాలా మోడల్ స్కూల్స్లో కూడా ఇది స్టార్ట్ చేయడం జరిగింది. హై స్కూల్లో వస్తే డిజిటల్ క్లాస్ రూమ్స్ పరంగా ఐఎఫ్పి ప్యానల్స్ గవర్నమెంట్ స్కూల్స్లో మనం పంపిస్తూ ఉన్నాం. గవర్నమెంట్ స్కూల్లో కూడా ప్రత్యేకంగా టీచర్స్ పరంగా చూస్తే చాలా ఉన్నతమైన చదువు చదివిన వాళ్ళు ఉపాధ్యాయులు మనకి స్కూల్స్లో, గవర్నమెంట్ స్కూల్స్లో ఉంటారు. ఈరోజు గవర్నమెంట్ స్కూల్లో చదివిన పిల్లలు, నాకు తెలిసి ఇక్కడ ఉన్న వాళ్ళు అందరు గవర్నమెంట్ స్కూల్ వాళ్ళే ఉన్నారు అందరూ. సో గవర్నమెంట్ స్కూల్లో చదివితే ఉన్నత స్థాయిలో ఇంక్లూడింగ్ మీ మనం ముందు పోగలుగుతానని ఆ అంశం కూడా మీకు తెలియజేస్తూ ఉన్నాము. అడ్మినిస్ట్రేషన్ పరంగా చదువు ఉన్నతంగా ఉండాలని ప్రతి స్కూల్లో హెడ్ మాస్టర్లు కావచ్చు, టీచర్స్ కావచ్చు, మిగతా విద్యారంగంలో ఉన్న సిబ్బందులకి దిశానిర్దేశం చేస్తూ వాళ్ళకి గైడెన్స్ ప్రొవైడ్ చేస్తూ సూర్యాపేట జిల్లాలో ఎవరు కూడా చదువు రాని వాళ్ళు ఉండొద్దు. ప్రత్యేకంగా పిల్లల విషయానికి వస్తే అది మనకి స్కూల్ బడిపోయే పిల్లల నుంచి మనకి పదో తరగతి పిల్లల వరకు ఎవరైనా చిన్నపాటి వెనకపడి ఉంటే వారు ఖచ్చితంగా మనకి ఇప్పుడు ఎగ్జామ్ సీజన్ ఉంది, మళ్ళీ సెలవులు వస్తాయి, సెలవులు అయిన తర్వాత అకాడమిక్ సీజన్ మొదలైనప్పుడు ఖచ్చితంగా ఒక ప్రణాళికాబద్ధంగా చదువు రాని పిల్లలు మన బడిలో ఉండొద్దు, దాంతోపాటు బడి బయట పిల్లలు ఉండొద్దు, దానికోసం మనం అందరు కలిసి కృషి చేయాలని కోరుతా ఉన్నాం. ఈ సందర్భంగా ఈ అంశం ఎందుకు మళ్ళీ ఒకసారి గుర్తు చేస్తున్నానంటే మా నాయకులు మనకి దిశ చూపించారు, కానీ దానికి అమలు చేసే బాధ్యత మీ మీద నా మీద ఉన్నది. సరే, నా బాధ్యత పెద్దవి, కానీ మీకు కూడా కొంత బాధ్యత ఉంటుంది. అది గుర్తు చేసుకోవడానికి ఆ అంశం మీకు మీ ముందు ఉంచుతున్నా. మీరు మీ అంతు, మీరు మీ అంతు మీకు తెలిసిన వాళ్ళు వారు చదువు గురించి ఏం చేస్తున్నారు ఒక్క మాట అడగండి. ఎవరైనా స్టూడెంట్ మీకు కనిపిస్తే, పాప మీరు ఏ క్లాస్లో ఉన్నారు, ఏం చదువుతున్నారు, పరీక్షలు ఎప్పుడు ఉన్నాయి, పేపర్ మంచి రాస్తున్నారా లేరా అడిగితే మంచి జవాబులు వస్తే కొంత చిన్నపాటి గిఫ్ట్ కానీ పారితోషికం కానీ మీరు ఇవ్వాలి. అది చిన్న పెన్ ఉండొచ్చు, చిన్న పుస్తకం ఉండొచ్చు, నోట్బుక్ ఉండొచ్చు, డిక్షనరీ ఉండొచ్చు, ఏం లేకుండా చాక్లెట్ ఇచ్చినా పర్వాలేదు. అంటే దానికి వెనక ఒక చిన్న ఆలోచన ఏంటంటే ఎవరికైనా మీరు మంచి చేస్తున్నారని మనం ప్రోత్సహిస్తే వాళ్ళకి ఆ పని ఇంకా చేయాలని కొంత ఉత్సాహం ఎక్కువ ఉంటుంది. సో వారు చదువు మీద అంతకుముందు అరగంట చదివే వాళ్ళు ఒక గంట సేపు ఎక్కువ చదువుతారు. సో మీ అంతు ఎక్కడైనా సాధ్యమున్నా మీ సహాయ శక్తులు వాడుకొని ఈ చదువు ఆలోచనలో చదువు ఖచ్చితంగా అందరికీ అందే విధంగా ముందు తీసుకుపోవాలని నేను మీ ద్వారా మీ అందరికి కోరుతా ఉన్నాం. ఇది కాకుండా చాలా విషయాలు అంతకుముందు వివిధ రంగంలో ఉన్న అంశాల గురించి మాట్లాడడం జరిగింది. చాలా మంచిగా అందరూ వాళ్ళకి ఉన్న అభిప్రాయాలు తెలియజేస్తారు, చాలా సంతోషం. ఇంకొక అంశం నేను ఇక్కడ మీ ముందు ఉంచుకుంటూ నా ఉపన్యాసం ముగిస్తాను. మహాత్మా జ్యోతిబా పూలే గారు చెప్పిన ఒక కీలకమైన అంశం ఏంటంటే, సమాజంలో అన్టచబిలిటీ లాంటి అంశాలు కానీ, వివక్షలు కానీ, డివిజన్ కానీ ఉండొద్దు. దానికి ఒకటే ఒక మార్గం ఏంటంటే ముందుగా
అందరికీ కూడా జిల్లా పోలీస్ యంత్రాంగం తరపున మీ అందరికీ నమస్కారాలు. జ్యోతిబాబు పూలే జయంతి సందర్భంగా అందరికీ కూడా శుభాకాంక్షలు. ఈరోజు మనం నూట తొంభై తొమ్మిదవ జయంతిని సూర్యాపేట పట్టణంలో ఇంత ఘనంగా నిర్వహించుకోవడం, దానికి నేను హాజరు కావడం అనేది నాకు చాలా సంతోషంగా ఉంది. మీ అందరికీ తెలుసు, నూట తొంభై తొమ్మిది సంవత్సరాలలో క్రితం పుట్టినటువంటి ఒక వ్యక్తిని ఈరోజు కూడా మనం ఇంతే అంతే భక్తి శ్రద్ధలతో కొలుచుకుంటూ ఒక మహాత్మునిగా మనం పిలుచుకుంటూ ఉన్నామంటే ఆయన సమాజానికి చేసినటువంటి సేవ మనందరికీ ఆదర్శప్రాయం, అనుసరణీయం. సో అలాంటి వ్యక్తి సమాజంలో ఆనాడు ఉన్నటువంటి సమాజంలో ఉన్నటువంటి మహిళల పట్ల ఉన్నటువంటి మహిళల వర్గ మహిళా సమాజంలో ఉన్నటువంటి అసమానతలు, పురుషాధిక్య సమాజంలో ఉన్నటువంటి ఈ మహిళల యొక్క వివక్షతని వ్యతిరేకంగా పోరాడి మహిళలు అభివృద్ధిలో ముందుకు రావాలంటే విద్య అనేది చాలా అవసరం అనేటువంటిది గుర్తించి ఆయన విద్య కోసం చేసినటువంటి సేవ భారతదేశంలో ఒక గొప్ప సేవగా మనం కొనసాగించవచ్చు. అదే స్ఫూర్తిని తీసుకొని రాష్ట్ర ప్రభుత్వం కూడా మనం చూస్తున్నాం, బాల బాలికల విద్య కోసం కస్తూరిబా గాంధీ పాఠశాలలు అయితేంది, అదేవిధంగా గురుకులాల్లో అమ్మాయిలకు ప్రత్యేకమైనటువంటి స్కూళ్ళు అయితేమి, అదేవిధంగా గవర్నమెంట్ స్కూల్సు, మోడల్ స్కూల్సు, ఎన్నో ఎన్నో రకాలమైనటువంటి విద్యా వ్యవస్థలని మనకు అందుబాటులో తెచ్చింది. మనమందరం ఈరోజు మహాత్మా జ్యోతి బాపులేని ఆదర్శంగా తీసుకోవాలని అంటే ఏ మూలన, ఏ సమాజంలో, ఏ కాలనీలో, వార్డులో ఏ ఒక్క అమ్మాయి కూడా విద్యకు దూరంగా ఉండకుండా చేయాల్సినటువంటి అవసరం మనకెంతో ఉంది.
మనం ఆ రోజే మనం చిన్నప్పుడు మనం గ్రహించినాం, ఇల్లాలి చదువు ఇంటికి వె వెలుగు అన్నాం, విద్య లేనివాడు వింత పశువు అన్నాం. ఎందుకు? సరిగా వి విచక్షణ ఉండదు వానికి, సరిగా సమాజంలో మంచి చెడులని గ్రహించలేడు. దానివల్ల ఎన్నో నేరాలు ఘోరాలు జరిగి సమాజంలో అశాంతి, శాంతి భద్రతలకు విఘాతం కలిగేటువంటి అవకాశం ఉంది. ఇవన్నీ దూరం కావాలంటే బాల బాలికలు ఖచ్చితంగా స్కూల్లో ఉండాలి. దానికి అందరం ఇక్కడ వచ్చినటువంటి సోదరి సోదరీమణులు దానికి కట్టుబడి ప్రతి ఒక్కరిని విద్యకు దూరంగా లేకుండా ప్రతి ఒక్కరిని మనం నెక్స్ట్ జూన్లో ఏ గ్రామాన కానీ ఒక్కరు కూడా విద్యకు దూరం లేకుండా చేయండి. సో అదే మనం నిజంగా ఆయనకిచ్చేటువంటి నివాళి. రెండవది, ఆయన అస్పృశ్యతను దూరం చేయాలని ఆయన సమాజంలో పోరాడినాడు. మనం ఈరోజు కూడా కొన్ని వర్గాల్లో, కొన్ని సమాజాల్లో ఇంకా వివక్షతను ఎదుర్కొంటున్నాం. దాన్ని నిర్భయంగా చట్ట పరిధిలోకి తీసుకొచ్చి పోలీస్ అసిస్టెన్స్ కానీ అడ్మినిస్ట్రేషన్ అసిస్టెన్స్ కానీ తీసుకొని మీరు ఖచ్చితంగా ఎవరైతే దానికి విఘాతం కలిగించినారో, అస్పృశ్యతని ప్రోత్సహించినారో వాళ్ళ పట్ల చట్టపరమైనటువంటి చర్యలు తీసుకునే విధంగా చేయాలి. మా పోలీస్ శాఖ కూడా దానికి ఆల్వేస్ సిద్ధంగా ఉందని మీకు ఈ సందర్భంగా చెప్తున్నాం. అదే అదే మనకు ఆయన ఆయనకిచ్చేటువంటి ఘనమైన నివాళి. అదేవిధంగా ఆయన సత్యశోధక సమాజాన్ని అనేటువంటి ఒక సంస్థను స్థాపించి సత్య సమాజంలో సత్యాన్ని చెప్పేటువంటి వ్యక్తులు, సమాజంలో సత్యాన్ని నిజాయితీని పాటించేటువంటి వ్యక్తులను ఒక గ్రూప్గా చేసి సమాజంలో విలువలని కాపాడడానికి ప్రయత్నం చేసినాడు. మరి ఈరోజు మనం చూస్తే, ఒక వెనుకకు మళ్ళీ చూస్తే మన కాలనీలో ఎట్లా ఉంది పరిస్థితి, మన గ్రామంలో ఎట్లా ఉంది పరిస్థితి, పోలీస్ ఇన్వెస్టిగేషన్కి వచ్చినా లేదా అడ్మినిస్ట్రేషన్ దర్యాప్తుకు వచ్చినా మనం ఎంతవరకు వాస్తవాలు చెప్తున్నాం, వాస్తవాన్ని విలువలని కాపాడేటువంటి సొసైటీని నిర్మించడంలో మీ యొక్క పాత్ర చాలా ఉంటుంది. దయచేసి ఆయన రెండు వందల సంవత్సరాల క్రితం పుట్టి ఈరోజు కూడా ఆయన దేవుళ్ళ లెక్క మనం కొలుస్తూ, ఈరోజు కాదు ఇంకా ఎన్నో దశాబ్దాలు శతాబ్దాలను ఆయన్ని మనం మనసులో పెట్టుకుంటాం, అందులో సందేహం లేదు. కానీ ఆయన ఆదర్శాలని, ఆయన పాటించినటువంటి మార్గాన్ని, ఆయన పయనించినటువంటి మార్గాన్ని ముందుకు తీసుకపోతేనే ఆయన నిజంగా గుర్తుపెట్టుకున్నట్లు, ఆయనకు నిజమైన నివాళి ఇచ్చినట్లు. కాబట్టి పోలీస్ శాఖ కూడా మీ అందరి కోసం పోలీస్ ప్రజా భరోసా అనేటువంటి తీసుకొచ్చి ఇదే మోటివ్ తోటి
మహిళా సోదరీమణులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ముఖ్యంగా ఇప్పుడే ఎస్పీ గారు చెప్పినట్టు నూట తొంభై తొమ్మిది సంవత్సరాల తర్వాత కూడా మహాత్మా జ్యోతిరావు పూలే గారిని ఈరోజు మనం స్మరించుకుంటూ ఎంత పెద్ద కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినామంటే ఆయన ఎంత గొప్ప మహానుభావుడో మన సమాజానికి చేసిన కృషిని కూడా ఈరోజు మనం అందరం కూడా అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఈరోజే ఇంకా కూడా అక్కడో ఇక్కడో అంటరానితనం ఉన్న ఈ సమాజంలో, ఈ దేశంలో రెండు వందల సంవత్సరాల క్రితం పూర్తిగా అంటరానితనం, అస్పృశ్యత ఉన్న ఆ రోజులలో ముఖ్యంగా బడుగు బలహీన వర్గాల అభ్యున్నతికి, ఈ దేశంలో అంటరానితనం నిర్మూలనకు, ముఖ్యంగా మహిళలందరికీ కూడా విద్య అందించాలి, పేదలందరూ కూడా చదువుకోవాలి, చదువు ద్వారానే ఈ సమాజ అభివృద్ధి జరుగుద్ది, కులం ద్వారా కాదని చెప్పి చాటి చెప్పి బడుగు బలహీన వర్గాల అభ్యున్నతి కోసం ఎంతో కృషి చేసిన నాయకుడు మహాత్మా జ్యోతిరావు పూలే గారని కూడా ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. ఆయన ఆ రోజు మరి బ్రాహ్మణవాదానికి వ్యతిరేకంగా పోరాటం చేస్తూ అట్టడుగు వర్గాలను కూడా పైకి తీసుకురావడానికి కృషి చేసిన మహానుభావుడు. అంతేకాకుండా ఆయన భార్యను మొదటి దేశంలోనే మొదటి ఉపాధ్యాయునిరాలుగా నిర్మాణం చేయించి ఆమె ద్వారా మహిళలకు చదువు నేర్పించే కార్యక్రమాన్ని కూడా బ్రహ్మాండంగా తీసుకొని ముందుకు తీసుకెళ్ళింది కూడా మనం అందరం కూడా స్మరించుకోవాల్సిన అవసరం ఉంది. దయచేసి నేను అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నా, మనం ఏదో ఈ జయంతి నాడు వచ్చి వేదికల మీద మాట్లాడి ఏదో చప్పట్లు పోయి కొట్టి పోయేది కాకుండా ఆయన ఆశయాలను ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. ప్రతి ఒక్కరం కూడా ఏ ఆశయం కోసం ఆయన పోరాటం చేసిండో ఆ ఆశయాలను సాధించిన నాడే నిజమైన నివాళులు అర్పించిన వాళ్ళం అవుతామని కూడా నేను ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. ఈనాడు రాష్ట్రంలో ప్రభుత్వంలో ఉన్న రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ముఖ్యంగా బీసీల అభ్యున్నతికి పాటుపడాలని చెప్పి కులగణనను భారతదేశ చరిత్రలోనే ఎవ్వరూ చేయని విధంగా తొంభై రోజులలో ఈ రాష్ట్రంలో ఉన్న బీసీలు కానీ అన్ని కులాల లెక్కలను కట్టి ఎంత జనాభా ఉన్నదో అంత నిష్పత్తి ప్రకారం రాజ్యాంగ ఫలాలు అందించాలని చెప్పి ధైర్యంగా ఈరోజు కులగణనను చేయటమే కాకుండా బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కావాలని అసెంబ్లీలో చట్టం చేసి ఈరోజు కేంద్రానికి పంపించిన ఘనత కూడా రేవంత్ అన్నకే దక్కిందని కూడా నేను ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. ఈరోజు కేంద్రంలో ఉన్న బీజేపీ నాయకుల్ని ఈరోజు మీ విజ్ఞప్తి చేస్తున్నాం, అయ్యా మనం ఏదో డబ్బులు ఇచ్చి స్కీములు ఇస్తేనే ఈ సమాజం అభివృద్ధి జరగదు. ఏదైతే బడుగు వర్గాలు ఉన్నాయో వాళ్లకు ఖచ్చితంగా రిజర్వేషన్లు అన్ని రంగంలో, అటు విద్యారంగం కానివ్వండి, రాజకీయ రంగం కానివ్వండి, ఉద్యోగ కల్పనలో కూడా ఈ రిజర్వేషన్లను కల్పించి ఆ వర్గాలను పైకి తీసుకురావాల్సిన బాధ్యత కూడా ఈరోజు కేంద్రం ముందుందని కూడా నేను ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను.
నేను మొన్న అహ్మదాబాద్కు ఏఐసిసి మీటింగ్లు ఉంటే పోవటం జరిగింది. మీరందరూ కూడా చూసిండ్రు, మా నాయకుడు రాహుల్ గాంధీ గారు మాట్లాడుతూ తొంభై శాతం జనాభా ఉన్న బడుగు బలహీన వర్గాలకు ఈరోజు ఇరవై శాతం ఫలాలు కూడా దక్కట్లేవు అని చెప్పి ఈరోజు ఘంటాపదంగా చెప్పడం జరిగింది. ఈరోజు కార్పొరేట్ రంగంలో కానివ్వండి, పెద్ద పెద్ద సంస్థలలో కానివ్వండి, ఈ తొంభై శాతం జనాభాలో